తెలంగాణ విధానాలను దేశం ఆచరిస్తుందని, కులగణన చేపడతామని కేంద్రం ప్రకటన చేయడం దానికి నిదర్శనమని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. బీసీలకు వారి జనాభా ప్రకారం న్యాయం చేసేందుకు చిత్తశుద్ధితో పనిచేస్తున్నట్లు వివరించారు. సామాజిక న్యాయం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని పునరుద్ఘాటించారు. సూర్యాపేట జిల్లా కోదాడలో వడ్డే ఓబన్న విగ్రహాన్ని ఆవిష్కరించారు. కొత్తగా నిర్మిస్తున్న వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణ పనులను కలెక్టర్, ఎస్పీతో కలిసి పరిశీలించారు.
తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే ఒక రోల్ మోడల్ గా నిలవడం జరిగింది. చాలా పకడ్బందీగా బీసీ కులగణన చేయడం వల్లే, ఈ ఒత్తిడి వల్ల, కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారి ఒత్తిడి మేరకే ఈరోజు కేంద్రం కూడా వచ్చే సంవత్సరం జాతీయ కులగణన కూడా మరి క్యాస్ట్ సెన్సెస్ జోడించి చేస్తామని అధికారికంగా ప్రకటించారు. మనం చేసిన కాస్ట్ సెన్సెసే దేశంలో అంతటా ఫాలో అవుతున్నారు. బీసీలకి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఉండాలని శాసనసభలో చట్టం చేసింది మన కాంగ్రెస్ ప్రభుత్వం. రాహుల్ గాంధీ గారి నుంచి మా వరకు సామాజిక న్యాయం కోసం, బీసీలకి న్యాయం కోసం, రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా బీసీలకి పెద్దపీట వేయడానికి తప్పనిసరిగా మీ ఎంబడి ఉంటామని చెప్పి నేను మీ మనవి చేస్తున్నాను.